హాయ్ అండి, చూడండి మా ఊర్లో పడుతూనే ఉందబ్బా రాత్రి నుంచి వర్షము. ఈ వర్షానికి కృప నన్ను షాపింగ్ చేసిరామని పంపించింది. ఇగో ఎన్ని డబ్బాయిలు, ఎందుకంటే విజయవాడ నుంచి మనకు ఒక పార్సెల్ అయితే వచ్చిందండి. అందుకని అయితే ఇప్పుడు అవసరం మాకు. ఏమొచ్చింది విజయవాడ నుంచి అనేది వీడియోలో చూసేద్దాం. ఒకసారి మా ఊరిని చూద్దాం ఎలాగుందో వర్షానికి. హూ బావిలో పైకి వచ్చేస్తున్నాయండి నీళ్ళు. ఇదో కవర్ పడి ఉంది, తీసివేయాలి. ఓయ్ ఏం వానకు తడుస్తానువా కృపా? గొడుగుని ఎండేసినట్టున్నావా వానకే?
అది మట్టి అయిపోయింది అందుకని వచ్చేసినా తడిచిపోయి.
ఇదిగో ఇయ్యేనా చూడా, ఇయ్యే నీకు కావాల్సిందా? ట్రైలర్ అమ్మ అయిపోయింది. ఇంకేం చేస్తుంది యూట్యూబ్లో వంటలా?
అమ్మ
ఇకనేం చేస్తావు వంటలు నువ్వా?
నువ్వు బజార్కి వెళ్తుంటే నువ్వు వచ్చేలా కట్టావు లేటు అని చెప్పి నా ఇప్పుడు అన్నా నేను. రావట్లేదు ఆ మూడే తీసేసారా?
తీసి వాటిని నీట్గా వాటర్తో కడిగి ఆరబెట్టు.
బాగున్నాయి, కడగాలి. పెద్ద డబ్బాయిలేనా?
పెద్ద ఈ మూడు తెచ్చున్నా, మిగతా ఏమైనా చిన్నవి.
బాగున్నాయి, బాగున్నాయా? గట్టిగా ఉన్నాయా?
కరెంట్ లేదా?
కరెంట్ లేదు, ఇంతకు ముందే పోయింది కరెంటు. చాలా ఉన్నట్టున్నాయి కలర్లా.
మొత్తం అవి మూడు అవి ఐదు ఎనిమిది డబ్బాలు తెచ్చా. ఇవి చిన్నవి తెచ్చా, చిన్నవి.
బాగున్నాయా? సరే ఇదిగో అవి తీసేసి ఈ గుడ్లో తీసేసి చూసుకోవాలి. సమ్మర్ తల నిండా పెట్టించుకున్నాడు ఉదయాన్నే. వానే వానే అన్న కూడా ఎండలా.
అస్సలు తడవలా. మొన్న దానిగా చేస్తే పోయింది, నేను మొత్తం తడిసిపోయి వచ్చా.
పిడియా చలికొట్టు మళ్ళీ నీళ్ళ అది నీళ్ళు పైన పెడితే జారిపోయేది. అవును కదా కోటు
చాలా బాగుంది అది, వంద రూపాయలు.
మేలు, ఇయ్యే మేలు. ఫ్రై అయితే ఇట్లనే శుభ్రం చేసేస్తున్నా, కడుగుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా నయం నట్టింట్లో కడగలేదు. అంట్లో నీళ్ళన్నీ దాంట్లో పడుతున్నా.
దేంట్లో ఇంట్లోనే ఆల్రెడీ నీళ్ళు వస్తున్నాయా వాకిట్లోకే, ఎట్టో ఇక్కడ ఎల్లవా, అందుకనే ఎడ కడిగేస్తున్నా.
ఇంట్లో
ఆడికి చూడు ఇంకా చిన్నట్లు ఎట్ట పడుతున్నాయో.
బాగున్నాయా?
బాగున్నాయా, గట్టిగా ఉన్నాయి.
వాన భలే వాన.
చిన్న వాన కాదు.
కానీ ఇదిగో టమాటకాయ చెట్టు పడిపోయింది చూడు.
కర్ర కర్ర నాటుతాంటే
ఈ బెండకాయ చెట్లు అన్నీ కూడా పడిపోతున్నాయి. కృపా, నువ్వు ఎప్పుడెప్పుడు చేస్తావు వంట అంటున్నాయి అయ్యి బెండకాయ చెట్లు వచ్చేస్తున్నాయి
ఏ ఏందయ్యా అల్లే వచ్చేస్తున్నాయా, వచ్చేస్తున్నాయ్యా. అవును కనిపిస్తుంది.
వచ్చేస్తున్నాయి. కానీ రెడీ అవ్వు, ఈసారి దేంట్లో వేస్తావు, మటన్లు వేస్తావా చికెన్లు వేస్తావా అంటున్నాయి.
రెండు మూడు నాలుగు వస్తున్నాయి అంతే.
లేదు ఇదిగో ఎక్కడ చూడు ఎన్ని వచ్చుండాయి, ఒకటి రెండు మూడు, ఇక్కడ మూడు నాలుగు,
ఈ పక్క ఈ పక్క
ఇక్కడ ఇక్కడ చూడు ఎన్ని వచ్చున్నాయో, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. సూపర్. అదిగో పన్నెండు. ఒక కాలు కేజీ ఈజీగా వచ్చేస్తుంటాయి. కానీ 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 త్వరగా.
డబ్బాలన్నీ కడిగాను. ఇప్పుడు చెమ్మ లేకుండా నీట్గా తూడ్చి పక్కన పెట్టేస్తున్నా.
ఏం కృప, చెమ్మ ఉండకూడదా?
చెమ్మ ఉండకూడదు, చెమ్మ ఉంటే బాగుండదు.
పైన సౌండ్ అనిపిస్తుంది. ఎట్లా ఉంది సౌండ్ అంటే మాకు నార్మల్ గానే ఉంది, కానీ ఈ వీడియోలో మాత్రం ఎక్కువ సౌండ్ అనిపిస్తుంది.
అది వినిపిస్తుంది,
మాకు అలవాటు అయిపోయింది, చిన్నది అనిపిస్తుంది.
సౌండ్ అయితే వినిపిస్తుంటుంది వీడియోలో. నీ మాట వినిపిస్తుందా లేదనేది డౌట్ నాకు, ఎడిటింగ్లో చూసుకోవాలి.
అవును, అలవాటు అయిపోయింది ఇంట్లో ఉండి ఉండి. అంటే ఇందాకలా కొంచెం వీడియో పెట్టి చూస్తలేక ఈ సౌండే ఉంది ఎక్కువగా, మా మాటలే వినిపించలే. అయ్యా అనుకున్నా.
అంటే ఫ్రెండ్స్ పైన అప్పటికే పట్టలేస్తున్నాము, అంటే సౌండ్ రాకుండా.
సౌండ్ రాకుండా
అయినా సౌండ్ ఎందుకు వస్తుందంటే గాలి తోలినప్పుడు ఆ చినుకులు అనేటివి ఈ రేకులకి తగులుతున్నాయి సైడ్ డనాని.
అందువల్ల సౌండ్
అప్పుడు సౌండ్ చాలా ఊపులు ఊపులుగా వస్తుంది అనమాట. కాసేపు పెట్టే గాలికి పెట్టేసి ఆరు చెమ్మంత ఆరుద్ది.
గాలి
ఫ్రెండ్స్ విజయవాడ నుంచి వచ్చిన పార్సల్ అయితే ఇదేనండి. ఇందులో ఏముంది, ఎవరు పంపించారనేది వీడియోలో చూసేద్దాం, తెలుసుకుందాం. కృప అయితే నన్ను చంపుతుంది. కృపాకి కెమెరా ఇచ్చి ఫోన్ ఇచ్చి వీడియో రికార్డింగ్ చేయని మాత్రం చెప్పొద్దు, దండం పెట్టాలి.
ఏమియా?
ఎన్ని ఎన్ని ట్యాగులు వేస్తావా ఫ్రెండ్స్? నాకు సాధారణంగా నాలుకే తిరగదు, పైగా నాకు ఇంగ్లీష్లో మాట్లాడ అంటే కొంచెం ఉంటాయి కదా, కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి కదా, ట్రాన్స్పోర్టు ఇలాంటి మాటలు నాకు ఖచ్చితంగా పలకలేను. ఇట్లన్నీ ఇదిగో ఇది తప్పు చెప్పు, ఇది తప్పు చెప్పు అని camera cut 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 ట్యాగులు వేస్తూనే ఉంది అక్కడి నుంచి.
అందుకని వద్దు, ఇవన్నీ వద్దు. నువ్వు ఎట్లా మాట్లాడాలనుకుంటే అట్టే మాట్లాడేసి ఎందుకు ఇబ్బంది పడతావా?
ఇది అనమాట ఫ్రెండ్స్. ఈ పార్సల్ విజయవాడ నుంచి ఎవరు పంపించారంటే Sanju Raju kitchen YouTube channel YouTube ఛానల్లో అయితే మనకైతే ఇది పంపించారండి. ఇలాంటి పార్సల్ మీకు కూడా రావాలంటే ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేసి ఆర్డర్ చేసుకోండి. అక్క వాళ్ళైతే ఆన్లైన్ బిజినెస్ అయితే చేస్తున్నారనమాట. ఈ పార్సల్ అండి అమెరికాలో ఉన్న సునీతక్కతో ఫోన్ మాట్లాడేటప్పుడు సునీతక్క ఒక విషయం చెప్పారు. ఇలాగా వంటల గురించి డిస్కషన్ చేస్తూ ఉంటే ఎక్కువగా అక్క వంటల గురించే చెప్తూ ఉంటుంది. అమెరికాలో ఏ విధంగా వంటలు చేస్తారు ఎలా అని చెప్తూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉండేటప్పుడు అక్క చెప్పింది, ఇండియా నుంచి నేను ఒక పికిల్ అయితే ఆర్డర్ చేశాను. అది బోటి గోంగూర, బోటి గోంగూర పికిలు రెండు కలిపి చేసిన పికిల్. అది చాలా బాగుంది అని చెప్పింది చెప్పారు అక్క అయితే. అవునా అక్క, అసలు గో బోటీతో కూడా పికిల్ చేస్తారని నేను అదే ఫస్ట్ టైం విన్నాను అక్క. అవునాను, బోటీతో కూడా పికిల్, అన్నిటితో పికిల్ చేస్తారు, కావాలంటే ఉండి నీకు ఒకటి ఆర్డర్ పెడతానని చెప్పి అక్క అయితే పికిల్ అయితే ఆర్డర్ పెట్టింది. ఆర్డర్ పెట్టేటప్పుడు ఈ సంజు రాజు కిచెన్ వాళ్ళు అనమాట అందరికీ ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేది. అప్పుడు వాళ్ళకైతే మా డీటెయిల్స్ ఇచ్చింది. ఇవ్వంగానే వాళ్ళు షాక్ అయ్యారు. Hanok Krupa vlogs Nellore ఏ ఉంటాయి కదా, అది చూడంగానే ఓ ఈలేనా, ఖచ్చితంగా ఈలేనా అని ఆ నెంబర్కి అయితే ఫోన్ చేస్తే మాతో మాట్లాడటం జరిగింది. అక్క వాళ్ళతో చాలాసేపు మాట్లాడాము. అక్క వాళ్ళు మా వీడియోస్ చాలా రోజుల నుంచి చూస్తూ ఉంటారంట. మాట్లాడుతూ మా బిజినెస్ గురించి కూడా కొంచెం చెప్పండి అని అక్క వాళ్ళు అడిగారు. అందుకని అక్క వాళ్ళు చేస్తున్న బిజినెస్ గురించి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చామండి. పైగా చాలా కష్టపడుతున్నారు. ఒక యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఇలాగ ఆన్లైన్ బిజినెస్ చేస్తూ అంటే చాలా కష్టం అండి. అక్క వాళ్ళు పికిల్స్ కానీ, ఎండు చేపలు కానీ, ఇలాంటి కొన్ని పొడులు రకాలు ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి.
నెంబర్కి ఫోన్ చేస్తే అక్కలు ఏం కావాలో
అక్క వాళ్ళు ఏం ఏం చేస్తారనేది మీకు డీటెయిల్స్ వాళ్ళు వివరణ ఇస్తారు.
చెప్తారు.
అలానే ఎక్కడికైనా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి. రేట్లు ప్రతి దానికి రేట్ అనేది అక్క వాళ్ళు చెప్తారు. వాళ్ళకి వాట్సాప్లో ఒకసారి మీరు మెసేజ్ చేశారంటే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం మీరు పంపిస్తారనమాట.
పచ్చళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు
ఆ పచ్చళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఇలాగా అలాగా పరిచయం పెరిగి అక్క వాళ్ళైతే కొని మీరు బోటి, మేము సునీత అక్క ఏం పంపించిందంటే బోటి అలాగే కొంచెం కారం పొడి, ఇలా ఈ రెండు ఐటమ్స్ అయితే సునీత అక్క ఆర్డర్ ఆర్డర్ పెట్టడం జరిగింది.
ఆర్డర్ పెట్టారు.
వాళ్ళు వారు ఆ రెండింటితో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ మేము ఇచ్చి పంపిస్తాము, చూడండి, టేస్ట్ చూడండి, రుచి చూసి ఎలాగుందో చెప్పండి అని కొన్ని అయితే అయితే పెట్టి పంపించారండి. కూడా ఇలాగ పికిల్స్ ఎన్నో రకాల పికిల్స్ చాలా రకాలు ఉన్నాయండి. వీటిని మీరు తినాలి కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. మేము రెండు పార్సల్ అయితే ఓపెన్ చేసి తినేసామండి. ఒకటి గోంగూర గోంగూర బోటి తిన్నాము, చాలా బాగుంది.
బోటి
తర్వాత వచ్చి చికెన్ గోంగూర చికెన్ గోంగూర అది తిన్నాము, సూపర్గా ఉందండి.
చికెన్ చికెన్ గోంగూర
అసలు ఆవకాయ కాకరకాయ అయితే వేరే లెవెల్. ఈ బాక్స్లో ఎన్ని రకాల ఊరగాయలు పంపించారనేది చూసేద్దామండి. అలానే అక్క వాళ్ళ బిజినెస్ అనేది ముందుకి బాగా సక్సెస్ఫుల్గా కొనసాగుతూ ముందుకు దూసుకుని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు పార్సల్ ఓపెన్ కృపా చేస్తా ఓపెన్,
నువ్వే చెయ్యా.
వాన వచ్చేట్టుగా ఉంది చూడు,
వానొచ్చేట్టుగా ఉంది తను మళ్ళీ నువ్వు నేను అనుకున్నకు వానొచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఎలాగో నువ్వే కూర్చోన్నావు కాబట్టి చూసేద్దాం.
ఓకే, ఈ డబ్బాలలో మాత్రం సరిదేదానికి వస్తుందంట, అప్పుడు కూడా రాదు. వాటిని ఓపెన్ చేసి తినేటప్పుడైతే అలా చేసింది బోటి కర్రీ తినేసి.
ముందుంటే బోటి కర్రీ
ఇది మ్యాంగో, మ్యాంగో అండి. మ్యాంగో దీనికి పెట్టింది ఈరోజు కృప.
చూడండి ఎంత బాగా.
దీన్ని తినాలి నేను. ఇది అసలు ఇది ఇట్లా పార్సల్ చేస్తుండటం నాకు ఏమాత్రం నచ్చట్లేదు. కట్ చేసి దీన్ని తినేయాలి వేడి వేడి అన్నంలోనే. నేను తిట్టి తిట్టితే మళ్ళీ గమ్ముగా అందులో పెట్టేసింది, ఓపెన్ చేసింది.
నాకు ఈ ఇది మామిడికాయ ఆవకాయ ఊరగాయ ఎప్పుడు తినాలనిపిస్తుంది అంటే పరగడుపున ఉదయాన్నే వేడి వేడి అన్నంలో వేసుకొని ఆ తినాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది అది.
నాది ఫేవరెట్ ఇది. చూడండి మామిడికాయ మ్యాంగో చూద్దాం. చదివి అదే అండి బోటి. ఇది అక్క వాళ్ళు పంపించినట్టు ఇవన్నీ, అంటే మేము ఆర్డర్ చేసినట్టు కాదు. బోటి బోటి పార్సల్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చాలా అంటే చాలా నీట్గా ఉంది పార్సల్.
బాగుంది.
ఒకటి ఓకే, ఇందులో రెండు వచ్చాయా?
ఒక దాంట్లో రెండు వచ్చింది.
ఇది ఇదేనా కృప? కారమా?
కారం ఉన్నట్టుంది.
కారం అనుకుంటా. కట్ చేసినా చేస్తా.
చేస్తా
లోపల కవర్ ఉంటుంది కదా,
ఏమో చూడు.
లేకుంటే ఎల్లవైపోద్దేమో, కట్ చేయాలి తప్పదు. యా పార్సల్ మాత్రం ఎక్సలెంట్. హ్యాండ్సప్ చెప్పాలి అక్క వారికి, అక్క వాళ్ళకి. వావ్, కారం విజయవాడ నుంచి వచ్చిన కారం, మిరప్పొడి, కారం పొడి.
కారం.
ఎంత ఇది? అర కేజీయా? అర కేజీ, అర కేజీ కారం పొడి. కారం కూడా ఆర్డర్ చేసింది కృప.
అక్క ప్రేమతో ఇది మా ఊరు కారం అంట, అక్కలదా ఊరంట.
ఇది కూడా కారమే ఉన్నట్టుంది కృప,
చూడా కారం అయితే సీల్ చేసేస్తావా?
కారమే ఉన్నట్టుంది ఇది కూడా. ఎట్ట ఇంకో కవర్ ఉంది కదా.
సరే
ఓహో కారమే, కారం.
కారమేనా?
ఇగో
పోయా ఒక చెయ్యాలి ఈసారి, ఈసారి చేద్దాం.
ఇదేంటి?
చదివే పేరు పైన
నిమ్మకాయ. వావ్
అవి చూడండి, చాలా అయ్యే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి.
సూపర్. నేను అసలు తిన్ చూస్తుంటేనే నాకు ఏడు వేడి అన్నం వేసుకొని తినేయాలనిపిస్తుంది. పర్ఫెక్ట్. ఇది బోటియా?
ఇది గోంగూర బొట్టి
గోంగూర బోటి ఈ ఆర్డర్ చేసింది,
అక్క చేసిన ఇది కారం. అక్క వాళ్ళు ఏంటంటే ఇవన్నీ కొంచెం పంపించారు.
పంపించారు అక్కడ, వీటిని పంపించటం జరిగింది. యా చూడండి, ఒకసారి చూడండి, చూస్తుంటేనే అలా తినేయాలనిపిస్తుంది కదా. ఇది గోంగూర బోటి అండి. వావ్, అసలు మెచ్చుకోవచ్చు. అసలు ఎంత పర్ఫెక్ట్గా ప్యాకింగ్ వచ్చిందంటే చాలా.
అంతేనా? ఒకటేనా?
ఒకటే.
ఇంకొకటి ఆల్రెడీ ఓపెన్ చేసేసి ఉంటిమి.
ఇంకోటి ఉంటే దాన్ని ఓపెన్ చేసాము.
ఇది ఇదేంటి?
బాగుంది తింటే. కాకరకాయ ఉంటుంది చూడు కదా. వెజ్ గో ఉట్టి గోంగూర.
వెజ్ గోంగూర. వెజ్ గోంగూర, వెజ్ గోంగూర. ఇది ఉసిరికాయ, ఇది తెలుగులో రాసింది ఉసిరికాయ. ఇది ఒక పెద్ద సైజులో వచ్చిందండి. కాకరకాయ, కాకరకాయతో కూడా ఊరగాయ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇన్ని ఐటమ్స్ అంతే ఖాళీ. ఇంకా ఇందులో రెండైతే మేము తినేసాము. ఒకటి చికెన్ గోంగూర తినేసాం, ఇంకొకటి వచ్చి సేమ్ ఇదే పార్సల్ బోటీ కర్రీ.
చికెన్ గోంగూర, బోటి.
ఇంత త్వరగా తినేసాం రెండు రోజుల్లో. ఏం చేద్దాం అంటే టేస్ట్ అలా ఉందన్నమాట.
టేస్ట్ అట్టే ఉంది.
చాలా బాగున్నాయండి.
అవును,
మీరు వీటిని వీటిని కావాలనుకుంటే పైన ఉన్న నెంబర్లకి ఆ కాల్ ఛానల్ సంప్రదించి మీరు ఫోన్ చేసి వాట్సాప్ వాళ్ళకి మీకు ఏం కావాలనేది వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు మీకు ఎక్కడికైనా ఆర్డర్ అయితే పంపిస్తారండి.
కరెక్ట్గా అడ్రస్ పెడితే పంపిస్తారనమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట వీడియో. వారానికి ఒకసారి మా ఊరికి ఒక ఆయన వస్తూ ఉంటాడు. ఏమని రాజమండ్రి పచ్చళ్ళే రాజమండ్రి పచ్చళ్ళే అంటూ వస్తూ ఉంటాడు. నాకు అనిపిస్తుంది అప్పుడు అబ్బో అటు సైడ్ వాళ్ళు బాగా చేస్తారు పచ్చళ్ళు అనిపిస్తుంది. అలా ఈరోజు ఆ బాక్స్లో పచ్చళ్ళు టేస్ట్ చూస్తే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి.
బాగా.
నిజంగానే అటు సైడ్ చాలా బాగుంటాయి పచ్చళ్ళు అనేటివి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత టేస్ట్ గల పచ్చళ్ళు మాకు పరిచయం చేసిన సునీతకి thanks చెప్పుకుంటున్నాం. ఇదనమాట వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.